తాత్కాలికంగా ఎలక్షన్లు అప్పుడు వస్తారు. బహుశా ఎప్పుడూ కనపడే వారు కూడా ఈ నెల రోజుల్లో చాలామంది చాలామంది వ్యక్తుల్ని ఈ రోజు దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా, అటు పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇటు ఇరవై ఆరు డివిజన్లో కూడా ఎప్పుడూ కనపడిన వ్యక్తులు రకరకాల డ్రెస్సులు వేసుకుని ఈరోజు వస్తూ ఉంటారు. దయచేసి అన్నీ కూడా గమనించండి. ఎవరు మన గత ఐదు సంవత్సరాల్లో, గత పది సంవత్సరాల్లో ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా ఎవరు అందుబాటులో ఉన్నారు, ఎవరు మనం పిలిస్తే పలికారు. ఈరోజు కొత్తగా ఈ నెల రోజుల్లో రకరకాల వ్యక్తులు రకరకాల వేషాలు వేసుకుని ఈరోజు మన దగ్గరకు వస్తూ ఉన్నారు. దయచేసి రాని ఎవరైనా రావచ్చు ఈ ప్రజాస్వామ్య దేశంలో, కానీ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండాలా, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండాలా, అదే విధానాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు గుర్తుపెట్టుకొని రాబో ఎలక్షన్లో ఒక మంచి తీర్పు ఇవ్వబోతున్నారు. దయచేసి మీరందరూ కూడా ఇవన్నీ గమనించి తాత్కాలికంగా వచ్చే ఏదన్నా వాటి గురించి ఆలోచించకుండా ఐదు సంవత్సరాల పాటు, పది సంవత్సరాల పాటు మనం ఎవరితో ఉండాలా, మనకు ఎవరైతే బాగుంటుంది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేది ఒక్క క్షణం ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఆలోచించి నెల్లూరు ఓటు వేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారిని, అదేవిధంగా తిరిగి ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలా, ఇప్పటికే ఈ ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలైంది, అప్పుల పాలైంది, అన్ని విధాలా నష్టపోయింది భారతదేశంలో అనేది నిన్న సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా చెప్ప చెప్పడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని తిరిగి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ఎవరైతే అభ్యర్థులు వస్తున్నారో వీళ్ళందరినీ గెలిపించుకొని రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, స్థానిక శాసనసభ్యుడు శ్రీధర్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.